కవిత శీర్షిక దేనికోసం. తల్లి ఒడిలో నిద్రలేచి సమాజమనే అరణ్యంలో కాలుమోపి సుఖదుఖాలనే కాలచక్రంలో ఎగసిపడే అలల కెరటం వలె నిరంతరం పరుగులు తీస్తున్నావు దేనికోసం? నిరంతరం పరుగులు తీస్తున్నావు దేనికోసం? రెక్కలు లేని పక్షి ఎగరి ఎగరి పడుతున్నట్టు ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, మరెన్నో ఆవేశాలు గుప్పెట్లో పెట్టుకొని ఈ అనంత విశ్వంలో తిరిగి తిరిగి వస్తున్నావు, ఎగిరి ఎగిరి పడుతున్నావు దేనికోసం? ఈ అనంత విశ్వంలో తిరిగి తిరిగి వస్తున్నావు, ఎగిరి ఎగిరి పడుతున్నావు దేనికోసం? అడవిలో తిరిగే క్రూర మృగం వలె నా అనే స్వార్థ బుద్ధిని అడుగడుగునా నీడలా వెంటేసుకు తిరుగుతూ మానవత్వం మరిచి, తనమన భేదం మరిచి క్షణకాలంలో అదృశ్యమయ్యే ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకొని సాగిపోతున్నావు దేనికోసం? క్షణకాలంలో అదృశ్యమయ్యే ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకొని సాగిపోతున్నావు దేనికోసం? రచయిత లక్ష్మీ శ్రీనివాస్.